ఈరోజు
వెంకట్ కనిపిస్తలేదు.
మా తోటి
కొంచెం కింద వెంకట్, వెంకట్.
శాసనసభ్యునిగా 5 సంవత్సరాలు కొడంగల్లో చేసినటువంటి వ్యక్తి, ఇప్పుడు ప్రస్తుత మాజీ శాసనసభ్యుడు నరేందర్ రెడ్డి గారిని ఈరోజు అక్రమంగా అరెస్టు చేసి తీసుకురావడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
వెంకట్ జర కింది కట్టు. వెంకట్ నేను ఇస్తా, కింది కట్టు.
మొట్టమొదట మనం మొన్నటి నుంచి చూస్తున్నాం, అది రాష్ట్రంలో ఏ నియోజకవర్గమో కాదు, స్వయాన ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గం. ముఖ్యమంత్రి గారు ఇట్లా బేసజాలకు ఎందుకు పోతున్నారు అసలు? ఇది చాలా చిన్న ఇష్యూ. ఎందుకంటే మా హయాం లోపల బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది రైతులతోటి మాట్లాడి వాళ్ళను ఒప్పించి మెప్పించి ఎన్నో ప్రాజెక్టులు కట్టిండ్రు కేసీఆర్ గారు కూడా.
పైకి పైకి.
కానీ ఎక్కడ కూడా ఇట్లా రైతులు వచ్చి అధికారుల మీద దాడి చేసినటువంటి సందర్భాలు అయితే చూడలేదు. ఇది నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఇది అధికారుల మీద దాడి కాదు, ఇది ప్రజలు రేవంత్ రెడ్డి గారి మీద దాడి చేస్తున్నట్టు లెక్క. ఆయన పోలీసుల పహారా లోపల, పోలీసుల ప్రొటెక్షన్ లోపల వాళ్ళకు దొరకట్లేదు కాబట్టి అధికారులు బలవుతున్నారు. అక్కడ అధికారులు అనేటటువంటి వాళ్ళు వాళ్ళ ఉద్యోగం చేసుకునేది. ఈయన ఏం చేయాలి అసలు? ఒక్కసారి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కలిసి మేము మాట్లాడి మా బాధ ఏదో చెప్పుకుంటామని పోతే కూడా వాళ్ళతోటి మాట్లాడడానికి సమయం ఇవ్వకుండా వాళ్ళని అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లో పెట్టింది మనం చూసినాం. ఒక్కసారి పిలిచి ఆయననే అక్కడికి పోవచ్చు, ఆయన సొంత నియోజకవర్గము, ముందు ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యే అయినాకనే ముఖ్యమంత్రి అవుతారు కదా, అక్కడికి పోవాలా? లేకపోతే ఆయన క్యాంప్ ఆఫీస్కో ఇంటికాడికో రైతులను పిలిచి మీ బాధ ఏంది చెప్పండి, అసలు మీకు ఏం కావాలా మాట్లాడితే అది ఈజీగా సమసిపోయేటటువంటి సమస్య. దాన్ని గోరంత ఉన్నదాన్ని కొండంత చేసుకున్నది ఇది మొత్తము రేవంత్ రెడ్డి గారి పాలన లోపల అధికారులు ఏ విధంగా బలి అవుతున్నారు అనే దానికి ఇది నిదర్శనం అని చెప్పాలి. ఇప్పుడే సోదరుడు మన మహేష్ రెడ్డి గారు చెప్పినట్టు కలెక్టర్ గారు ఏం చెప్తున్నారు, దాడి అనేటటువంటి పదమే వాడకండి, నా మీద దాడే జరగలేదని చెప్తే మరి అరెస్టులు ఎందుకు చేస్తున్నారు? మీరు చెప్తున్నదే దాడే జరగలేదన్నప్పుడు స్వయంగా కలెక్టర్ గారే చెప్తున్నారు. స్వయంగా కలెక్టర్ గారు దాడి జరగలేదు అని చెప్పినప్పుడు మీరు అరెస్టులు చేయాల్సినటువంటి అవసరం ఏంది? ఇక ఇప్పుడు నరేందర్ రెడ్డి గారిని ఇక్కడికి తీసుకొచ్చిండ్రు అంటే కార్యకర్తలు ఎన్నోసార్లు మాట్లాడుతుంటారు, నాయకులతోటి, ప్రజాప్రతినిధులతోటి, మాజీ ప్రజాప్రతినిధులతోటి మాట్లాడుతుంటారు. దాంట్లో తప్పేముంది చెప్పండి. ఇప్పుడు మాతోటి కూడా మాట్లాడుతుంటారు. ఇప్పుడు మాతోటి నరేందర్ రెడ్డి గారితో ఆయన మాట్లాడిండు ఎవరో సురేష్ అనే వ్యక్తి అని చెప్పి నరేందర్ రెడ్డి గారిని తీసుకొస్తే ఇప్పుడు నరేందర్ రెడ్డి గారితో మేము కూడా మాట్లాడుతుంది, మాతోటిగా ఇంకా పైన మా అధిష్టానం కూడా మాట్లాడుతుంటది. అంటే మొత్తం రాష్ట్రాన్ని మొత్తము జైలుకు పంపించాలని చెప్పి ప్రయత్నమా? ఎంతమందిని జైలుకు పంపిస్తారు చెప్పి ఇట్లా కేటీఆర్ గారినో, హరీష్ రావు గారినో, కేసీఆర్ గారినో, మిగిలిన ప్రజాప్రతినిధులను ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తే మా తప్పులను బయటికి తీసుడు అనేటటువంటిది బంద్ చేస్తారేమో అనేటటువంటిది వాళ్ళు అట్లా ఊహల పల్లకిలో ఉన్నారు.
అది జరగని పని. ఖచ్చితంగా ఇప్పుడు నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయొచ్చు, రేపు ఇంకొకరిని చేయొచ్చు, ఎంతమందిని అరెస్టు చేసినా కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరపున ఉంటది, ఎండగడుతుంది. ఇప్పుడు వాళ్ళ కాల్ డేటా కూడా తీస్తే కూడా ఎవరెవరు అనేటటువంటిది వస్తుంది. ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కాకుండా వేరే పార్టీలో లేరా? congress పార్టీ వాళ్ళు కూడా ఉంటారు. ప్రజలు అనేటటువంటి వాళ్ళు, రైతులు అనేటటువంటి వాళ్ళు కొంతమంది స్వచ్ఛ అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉంటారు, కొంత పార్టీ సింపతి ఉంటారు, వేరే వేరే పార్టీ congress కు ఉండొచ్చు, బీజేపీకి ఉండొచ్చు, బీఆర్ఎస్కు ఉండొచ్చు, అన్ని పార్టీలకు ఉంటారు. మరి congress పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా భూములు ఉంటాయి కదా, మరి వాళ్ళను కూడా చూడాలి కదా, మరి వాళ్ళ కాల్ డేటా కూడా తీయండి, మరి అందరిని అరెస్ట్ చేయండి. మీరు ఇట్లా అంతేకాకుండా నేను నిన్న మాట్లాడుతుంటే ఒక ఆయన చెప్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళను పోయి కరెంటు బంద్ చేసి, ఇంటర్నెట్ బంద్ చేసి, ఏదో మొత్తము నక్సలైట్లను తీసుకొచ్చినట్లు మధ్యరాత్రిలో 1 గంట 2 గంటలకు తీసుకొస్తున్నారంటే ఏం జరుగుతున్నది అక్కడ? అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా తండాల వాళ్ళు కావచ్చు, గ్రామాల ప్రజలందరూ కూడా భయభ్రాంతులతోటి ఎప్పుడు పోలీసు వాళ్ళు వస్తారో మమ్మల్ని ఎవరు పట్టకపోతారని చెప్పి భయభ్రాంతులతోటి బతుకుతా ఉన్నారు. వాళ్ళని తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేసేసి ఇప్పుడు అందులో కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఉన్నారంట. ఎవరో ఉండి అక్కడ ఉంటే ఆ పిల్లగాని తీసుకొచ్చిండ్రట. అరే నేను లేను, మీరు పెట్టినటువంటి సర్వేనే నేను సర్వే చేయడానికి పోయినా రాత్రి 8 గంటలకు 9 గంటలకు వచ్చిన, మా కుటుంబ సభ్యులు రైతులు అక్కడ ఉండి ఉంటారు, వాళ్ళ దాన్ని పెట్టి నన్ను తీసుకొస్తే ఎట్లా అని చెప్పి ఆ పిల్లగాడు ఏడుస్తున్నాడు. ఆ ఉద్యోగంకి ఏంది? కాబట్టి ఆలోచన చేయాలి ముఖ్యమంత్రి గారు, ఇప్పటికైనా కానీ భేషజాలకు పోకూడదు. రైతులను ఒప్పించి మీరు పరిశ్రమలకు బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు, కానీ ఎటువంటి పరిశ్రమలకు వ్యతిరేకం అంటే అక్కడ పొల్యూషన్ వచ్చేటటువంటి పరిశ్రమలు పెట్టాలని అనుకుంటే మాత్రం 100% వ్యతిరేకం. పొల్యూషన్ లేనటువంటి పరిశ్రమలు పెట్టండి, ఉపాధి కల్పించండి. అదేగాక 19,000 ఎకరాలు సేకరించి పెట్టి ఉంది. ఎందుకు చెప్పు అక్కడ వదిలేసేసి ఇక్కడ వచ్చి కోడంగల్ లోపల వీళ్ళు ఇప్పుడు రైతులు భూముల మీదనే ఆధారపడి వాళ్ళ జీవితమే ఆ భూముల మీద ఉంది. మీలాగా రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు కాదు వాళ్ళంతా. రియల్ ఎస్టేట్ చేసి ఇప్పుడు 50 లక్షలకు కొని నెక్స్ట్ కోటి కమ్మేటోళ్ళు కాదు. వాళ్ళు దాంట్లో విత్తనం వేసుకొని కలిసి కోసి దాని మీద బతికేటటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎంత అటాచ్మెంట్ ఉంటుంది చెప్పు భూమి మీద. భూమి మీద ఇప్పుడు భూమి పోతే వాళ్ళ బతికే పోయినట్లు ఆలోచన చేస్తారు. అటువంటి వాళ్ళని ఎంత సంజాయించాలి అసలు? దగ్గరికి తీసుకొని మంచిగా సంజాయిస్తే ఇది చాలా చిన్న సమస్య. ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారు నేను కోరేది ఏంటంటే, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు ప్రజలందరూ కూడా తిరస్కరిస్తున్నారు అనేది అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు కలెక్టర్ గారు 2 కిలోమీటర్ల దూరం లోపల లగచర్ల గ్రామం లోపల గ్రామ సభ పెట్టారు. పెట్టినప్పుడు ఏంటంటే ప్రజలు ఎవ్వరు రాలేరంటే ఏమర్థం దాన్ని? ప్రజలకు ఇష్టం లేదు అనేటటువంటిది తెలిసిపోతుంది కదా. మరి అదే నివేదిక కలెక్టర్ కూడా రాసి పంపించేది ఉండే, గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే, అరే మనం గ్రామ సభ పెట్టినా ఇక్కడ ఎవరు కూడా రైతులు వస్తలేరంటే రైతులకు ఇష్టం లేదు అనేటటువంటిది అర్థం చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలనేటటువంటిది ఆలోచన చేయాలా. అదే కాకుండా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది, పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? పోలీసులు ఇట్లా ఇప్పుడు అంతకుముందే గతంలో ఒక నెల క్రితమే అక్కడ ఉన్నటువంటి congress మండలాధ్యక్షుడిని అక్కడ బంధించారు.
మరి ఈ సంఘటనలు ఇవన్నీ జరుగుతుంటే కూడా నెక్స్ట్ ఏం జరుగుతుందో ఎట్లా చేయాలా అనేటటువంటి ఆలోచన లేకుండా ఎట్లా, ఇది నిజంగా చెప్పాలంటే ఇది గవర్నమెంట్ ఫెయిల్యూరు, రేవంత్ రెడ్డి గారు ఫెయిల్యూరు. మీరెంతమంది మీద కేసులు పెట్టినా, ఎంతమందిని జైళ్లకు పంపించినా భయపడేటటువంటి ప్రసక్తి లేదు. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడుతుంది, మిమ్మల్ని రాజకీయంగా బట్టలు ఊడదీస్తుందని చెప్పి తెలియజేస్తాను.
సార్, ముఖ్యంగా సార్ సురేష్ అనే వ్యక్తి రైతే కాదు, రైతు ముసుగులో వచ్చి అక్కడ అందరినీ రెచ్చగొట్టాడు.
సార్, నరేందర్ రెడ్డి దీంట్లో కీలక పాత్ర ఉంది.
Patnam Narender Reddy డైరెక్షన్ లోనే గొడవంతా జరిగిందని పోలీసులు చెప్తారు.
ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పేది అదే, నరేందర్ రెడ్డి గారితో 42 సార్లు మాట్లాడినారని మొన్న కూడా మన సోదరులు మిత్రులు అడిగినరు. ఆయన అదే చెప్పిండు, అరే మా కార్యకర్త అండి, మా కార్యకర్త 42 సార్లు ఏంది 1000 సార్లు మాట్లాడతాము, ఎందుకు మాట్లాడకూడదు చెప్పండి. ప్రజలు వచ్చి సమస్యలు చెప్పుకుంటున్నప్పుడు మీరు ఎందుకంటే ప్రజల సమస్యలు congress పార్టీ తీరుస్తలేదు, బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన కొట్లాడుతున్నదని తెలిసినప్పుడు మీరు హైదరాబాద్ లోపల చూసిండ్రు,
ఆయన పేరు మీద కూడా 7 ఎకరాల భూమి.
7 ఎకరాల భూమి ఉందంట. ఇప్పుడు హైదరాబాదితులు మీరు చూసిండ్రు, congress పార్టీ పట్టించుకోకపోతే తెలంగాణ భవన్ కు హైదరాబాదితులు వందల మంది ఆడికి వచ్చిండ్రు. మరి అట్లాగే ఇక్కడ మమ్మల్ని congress పార్టీ నాశనం చేస్తుంది, మా భూములు గుంజుకుంటున్నారు అని చెప్పి రైతులు ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, ఫోన్లు చేసినప్పుడు ఎత్తకూడదా? మేము మాట్లాడకూడదా? congress పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే కూడా ఎత్తుతాము, congress పార్టీ వాళ్ళు కూడా చేస్తున్నారు, మాకు కూడా ఇట్లా ఇబ్బంది అవుతున్నదని చెప్పి పాపం చెప్పుకునికే వాళ్ళు కూడా నామూషి పడుతున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు గ్రామాలలో congress పార్టీ వాళ్ళు కండువా వేసుకొని తిరగనికే భయపడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు రాసిచ్చినటువంటి 6 గ్యారంటీ అది ఒకటి మంచిగా పత్రం పెట్టుకున్నారు లోపల. congress వాళ్ళు ఎప్పుడు పోతే దాన్ని తీసి మూతి మీద చూపించేటట్టున్నారు, చూస్తుంటే భయపడుతున్నారు. ఇప్పుడు congress వాళ్ళు ఊళ్ళలో తిరగాలంటే ఇప్పుడు రేపు ఎలక్షన్లు చూడండి, రేపు ఎలక్షన్లు వస్తే congress కండువా వేసుకొని అడగరు వాళ్ళు ఓట్లు, నేను ఒట్టి అని నిలబడ్డా అని చెప్పి ఓట్లు అడిగేటటువంటి పరిస్థితికి congress వాళ్ళ పరిస్థితి అంత ఘోరంగా దిగజారిపోయింది. మాట్లాడడం అనేటటువంటిది ఎవ్వరు ఫోన్ చేసినా మేము ఎత్తుతాము, మేము ప్రజాసేవలో ఉన్నాము, ఖచ్చితంగా మాట్లాడతాము. ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఏ పార్టీ వాళ్ళు ఎత్తినా పార్టీలకు సంబంధం లేని వాళ్ళు ఫోన్ చేసినా కానీ మేము ఫోన్లు మాట్లాడతాము. మా పోరాటం అనేటటువంటిది రైతుల పక్షాన కావచ్చు, మహిళల పక్షాన కావచ్చు, విద్యార్థుల పక్షాన కావచ్చు, వికలాంగుల పక్షాన కావచ్చు, అందరి పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం కొనసాగిస్తుంది అనేది తెలియజేస్తాం.